జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వినియోగదారుల సౌలభ్యం కొరకు వ్యాపార వర్గాలు తప్పనిసరిగా తమ షాపుల యందు విక్రయిస్తున్న వస్తువులు వాటి ధరల పట్టికను ఏర్పాటు చేయాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు సూచించారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రతి వ్యాపారి తమ షాపు ముందు ధరల సూచిక బోర్డు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. మంగళవారం గుంటూరు ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆతుకూరి ఆంజనేయులు మాట్లాడారు. అధికారుల ఆదేశాలు పాటించని వ్యాపారులపై చర్యలు ఉంటాయని వెల్లడించారు. అదేవిధంగా కూరగాయలు, పండ్లు విక్రయించే షాపుల యజమానులు కూడా ధరల పట్టికను ఏర్పాటు చేయాలని కోరారు.
ఈ ప్రైస్ మానిటరింగ్ కమిటీ అని చెప్పేసి chamber of commerce, rice millers, kirana, oils, rice traders, వినియోగదారుల సంఘం, joint collector, collector, DSO, monitoring committee Rajababu గారు ఉంటారు. అయితే ఇది ప్రతి 3 నెలలకి 6 నెలలకి మీటింగ్ జరిగిన తర్వాత వినియోగదారుడికి రేట్లు ఏమన్నా అందుబాటులో లేవా, రేట్లు డిస్ప్లే చేస్తున్నారా లేదా, సక్రమైన తూకాలు అందిస్తున్నారా లేదా అనేటువంటి విషయాన్ని మార్కెట్ ధరలు ప్లస్ మిగతా విషయాలు కూడా సానుకూలంగా అందరూ కూడా చర్చించి తగిన నిర్ణయం తీసుకుంటారు. అయితే మొన్న 2 రోజుల క్రితం జరిగినటువంటి, అంటే శనివారం జరిగినటువంటి ఈ ప్రైస్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో కొంతమంది వక్తలు ఏంటంటే దుకాణదారులు ప్రైస్ లిస్టు డిస్ప్లే చేయట్లేదు కాబట్టి వినియోగదారుడికి ఇబ్బందిగా ఉంటుంది. అంటే కూరగాయల మార్కెట్ కానీ, పండ్ల మార్కెట్ కానీ, పండ్లు కానీ, ఈ వస్తువులు ఆయిల్స్ కానీ, పప్పులు కానీ, కిరాణా కానీ ఏదైనా ఆ షాపుల దగ్గర తప్పనిసరిగా రేట్లు అనేది రాసి వినియోగదారుడికి అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉంటుంది. కొద్ది రోజుల్లో ఇన్స్పెక్షన్ చేసి ఎవరైతే వాస్తవానికి ఈ డిస్ప్లే చేయకపోతారో వాళ్ళ మీద అధికారులు చర్య తీసుకునే అవసరం కూడా ఉంది. కాబట్టి నేను ఏ రిక్వెస్ట్ చేస్తున్నా అంటే గుంటూరు జిల్లా, పల్నాడు, బాపట్ల జిల్లా 3 జిల్లాలు కూడా మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ కింద వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరు వ్యాపారస్తులు కూడా ఏ ఏ వస్తువు అందుబాటులో ఉన్నాయి, అందుబాటులో ఉన్న వస్తువులు ఏ రేట్లో ఉన్నాయి అని తప్పనిసరిగా డిస్ప్లే చేయడమే కాకుండా ఏ రోజుకి ఆ రోజు రేట్లు ఏమైనా తేడా వస్తే మార్చి నమ్మకమైన నాణ్యమైన సక్రమ.